పద్మావతి అయితే ఇంట్లో అందరికీ భోజనాలు తీసుకుని వస్తుంది. ఇక అందరూ కూడా ఆకలితో చచ్చిపోతూ అక్కడే అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక పద్మావతి భోజనం తీసుకురాగానే అందరూ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, ఏంటి పద్మావతి ఈ భోజనాలు నీకు ఎక్కడివి అని చెప్పి అడుగుతూ ఉంటారు. దానికి పద్మావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు గుడిలో అన్నదానం జరిగింది, దానికి వంటగాళ్ళుగా నేను అక్క వెళ్ళుండాము, మా ఇద్దరం వెళ్ళి వంట చేసుండాము, రండి కూర్చోండి, ముందు అందరూ కడుపు నింపా తినండి అని చెప్పి పద్మావతి విక్కీ వాళ్ళతో అంటూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పద్మావతి నువ్వు ఇంత కష్టపడవలసినంత పని వచ్చింది పద్మావతి అని చెప్పి విక్కీ అయితే పద్మావతి వైపు చూస్తూ అలా బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా అలా కూర్చొని భోజనం తింటూ ఉంటారు. అది చూసి విక్రమాదిత్య అయితే మనం ఏ పరిస్థితుల్లో ఉండవలసిన వాళ్ళం ఏ పరిస్థితుల్లోకి వచ్చామని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.